మానవ సేవే మాధవ సేవ అంటారు. అలాంటి పక్క వారికి సహాయం చేయాలన్న ఆలోచనని ఏలూరు పోలీస్ జిల్లా అధికారి ప్రతాప్ కిషోర్ అయితే శ్రీకారం చుట్టారు. ఏలూరులోని నగరం నడిబొడ్డులో ఉన్న ఫైర్ స్టేషన్లో ఉన్న పెట్రోల్ బంక్ దగ్గర అయితే కైండ్నెస్ వాల్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. అంటే ఆ వాల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బట్టలు కానివ్వండి, బొమ్మలు కానివ్వండి, బూట్లు అన్నీ, అంటే మనిషికి ఏ వస్తువులు అయితే పనికిరావో అవన్నీ కూడా అక్కడికి తెచ్చి వారికి నిరుపయోగంగా ఇంట్లో ఉన్న వాటిని తీసుకొచ్చి అక్కడికి పెడితే వాటిని ఉపయోగపడేవారు అక్కడి నుంచి వాటిని తీసుకెళ్తారన్న ముఖ్య ఉద్దేశంతో ఏలూరు జిల్లా పోలీసు ఎస్పీ అయితే వీటిలన్నింటినీ కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఏలూరు జిల్లా ఎస్పీ అలాగే దాత్రిరెడ్డి వీరిద్దరూ కలిపి కూడా ఇప్పటికే take a book give a book కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టారు. అంటే అక్కడ నుంచి పుస్తకం తీసుకొని మళ్ళీ అక్కడ మరొకరు వేరే పుస్తకాన్ని పెడతాం, అంటే టీకే బుక్ అంటే పుస్తకాలను ఎక్స్చేంజ్ చేసుకోవటం అన్న కార్యక్రమాన్ని కూడా అలాగే రోడ్డు పక్కనే ఒక క్యాబిన్ లాగా ఏర్పాటు చేసి ఎవరికన్నా పుస్తకాలు కావాలంటే విద్యని అభ్యసించడానికి లైబ్రరీకి కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో ఎవరైతే ఉన్నారో అక్కడైతే పుస్తకాలని అక్కడ పెట్టి మళ్ళీ తెచ్చి చదువుకునే ప్రక్రియను అయితే మొదలుపెట్టారు. ఇప్పుడు వినూత్నంగా అయితే నిరుపయోగంగా ఉన్న వస్తువుల్ని వారి ఇళ్లల్లో అలమరలో పడి ఉన్న వస్తువుల్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. అంటే ఇప్పటివరకు కూడా మనం ఫుడ్ వేస్ట్ చేస్తూ ఉంటారు, ఫుడ్ని పక్క వారికి ఎక్స్చేంజ్ చేసుకుంటాం చూస్తాం. కానీ బట్టల్ని, బూట్లని, ఎలక్ట్రానిక్ పరికరాలని, కళ్ళజోళ్ళని, బొమ్మల్ని, ప్రతిదాన్ని కూడా అలాంటి కార్యక్రమాన్ని అయితే ఏలూరు పోలీస్ పెట్రోల్ బంకులు అయితే ఏలూరు జిల్లా ఎస్పీ అయితే ప్రారంభించారు. దానికి అనూహ్య స్పందన వచ్చింది. ఈరోజు ఉదయం naralokesh అంటే ఎవరైతే ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నారో naralokesh తన ట్విట్టర్లో దాన్ని ప్రస్తావిస్తూ ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం అని చెప్పి రాష్ట్రం అంతటా కూడా ఇలాంటి వాటిని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి కూడా ఆయన అయితే అన్న పరిస్థితి అయితే కనపడుతుంది.